కరీంనగర్ పట్టణంలో మాజీ మంత్రి చొక్కారావు జయంతి సందర్భంగా వారి విగ్రహానికి మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, ఇతర ముఖ్య నేతల నివాళులు అర్పించారు. చొక్కారావు జయంతి సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ వారితో ఉన్న స్మృతులను గుర్తు చేసుకున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా రాజకీయాల్లో చొక్కారావు గారు చిరస్మరణీయమన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్గా రాజకీయాల్లో ఆదర్శంగా తీసుకోవాల్సిన నేత అన్నారు. నీతికి నిజాయితీకి మారుపేరుగా చొక్కారావు గారు జిల్లా రాజకీయాల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి అని అన్నారు. 1957 ప్రాంతంలో రవాణా శాఖ మంత్రి అయితే నేను వారి శిష్యుడిగా రాజకీయాల్లో ఇప్పుడు రవాణా శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్న ఎల్ఎండిలో ఉన్న రవాణా శాఖ కార్యాలయంలో అక్కడ ఉన్న ట్రాఫిక్ అవేర్నెస్ పార్కుకి వారి పేరు పెట్టుకోవడం జరిగింది. రాజకీయాల్లో ఒక నీతి భద్రత కలిగిన చొక్కారావు గారు ఉన్నారు. వారి దగ్గర రాజకీయం నేర్చుకోవడం గర్వంగా భావిస్తున్నాం. ఈనాటి యువత చొక్కారావు లాంటి రాజకీయ నాయకుల చరిత్ర తెలుసుకుని ప్రజా సమస్యలపై ఏ విధంగా లీనమై నాయకులుగా ఎదగాలి, వారి జీవిత చరిత్ర చూస్తే అర్థమవుతుందన్నారు. రాజకీయాలు ఆర్భాటానికి పరిమితమైన పరిస్థితి ఉందన్నారు. త్వరగా ఉన్నత పదవులకు వెళ్లాలని రాజకీయాలు జరుగుతున్నాయి. కానీ దీర్ఘకాలిక రాజకీయాలు చేయాలంటే చొక్కారావు గారిని చూసి నేర్చుకోవాలి. నేటి యువతకు వారి ఆశీర్వాదం, వారి ఆలోచన విధానం ఉండాలన్నారు.